తెలుగుదేశంపార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని ఈ నెల ఇరవై మూడవ తేదీన ఎన్టీఆర్ ట్రస్ట్, గోరంట్ల శాంతారాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రి ప్రియాంక గార్డెన్స్ లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. సోమవారం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అదే రోజు అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యువతకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు తెలిపారు. వంద రోజుల శిక్షణ కార్యక్రమంలో పాల్గొనే యువత ఇరవై వేల రూపాయలు చెల్లించాలని, ఐదు వేల రూపాయలు అభ్యర్థులు చెల్లిస్తే పదిహేను వేల రూపాయలు తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కడతామని తెలిపారు. యువత నైపుణ్యాలకు తగినట్లుగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశ్యంతో ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ శిక్షణ కోసం ఇప్పటికే తొంభై వేల మంది లాగిన్ అయ్యారని వివరించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి శిక్షణ కార్యక్రమం ఉంటుందని అన్నారు. తాను అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల కాలంలో రాజమండ్రి సిటీలో ప్రజలు ఆశించిన విధంగా అభివృద్ధి పనులు చేపడుతున్నామని, గత పాలకుల మాదిరి కమిషన్లకు కక్కుర్తి పడకుండా పనులు పారదర్శకంగా చేపడుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయల పనులు పూర్తి చేశామని, ఇరవై కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయని, నలభై కోట్ల రూపాయల పనులు టెండర్ల దశలో ఉన్నాయని చెప్పారు. మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో భాగంగా మహిళలు సూచించిన ప్రాంతాల్లో తొంభై ఐదు లక్షలతో లైటింగ్ ఏర్పాటు చేస్తున్నామని, దీనివల్ల క్రైమ్ రేట్ తగ్గుతుందని చెప్పారు. ప్రజా దర్బార్లో స్వీకరించిన అర్జీలను పరిశీలించామని, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. అలాగే పదహారు పార్కులను అభివృద్ధి చేయాలని ప్రజలు అర్జీలు ఇచ్చారని, ఐదు కోట్లతో టెండర్లు పిలుస్తున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. కాలువలు, రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పారు. రాజమండ్రిని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతున్నామని, ఏడు కోట్లతో స్టేడియం నిర్మాణానికి టెండర్లు పిలుస్తున్నామని, రివర్ ఫ్రంట్కు ఇరవై ఐదు కోట్లతో టెండర్లు రెడీ చేస్తున్నారని అన్నారు. ఈ ఏడు నెలల కాలంలో రాజమండ్రి నియోజకవర్గంలో తొంభై కోట్ల రూపాయలు విలువ చేసే పనులు చేస్తున్నామని, రాబోయే ముప్పై సంవత్సరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు చేపడుతున్నామని చెప్పారు. పేపర్ మిల్ కార్మికులకు మంచి అగ్రిమెంట్ చేయిస్తామని, ఇండస్ట్రియల్ సెక్రటరీ యువరాజ్ ఇదే పని మీద ఉన్నారని కమిషనర్ కార్తికేయ మిశ్రాతో తాను మాట్లాడినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని, దావోస్ పర్యటన వల్ల కూడా మంచి పెట్టుబడులు వస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. యువనేత లోకేష్ సమర్థతకు డిప్యూటీ సీఎం కన్నా అంతకంటే ఉన్నత పదవి రావాలని తాను వ్యక్తిగతంగా కోరుకుంటున్నట్లు చెప్పారు. విలేకరుల సమావేశంలో ఏపీ శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాస్, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనీశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, కార్యనిర్వాహక కార్యదర్శులు ద్వారా పార్వతీ సుందరి, మరుకుర్తి రవి యాదవ్, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, అంగన్వాడీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి, నగర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చాపల చినరాజు, పదకొండవ division incharge Kantipudi Rajendra Prasad, B J P నాయకులు బూరా రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అంశం పైన పోరాడుతూ ఉంది. అదృష్టవశాత్తు ఈ రోజున కేంద్రంలోని బీజేపీ ఉండడం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఒక సహకారంతో ప్రతి అంశం ముందుకెళ్తా ఉంది. ఈరోజు రాజమండ్రి వరకు మీరు చూసినట్లయితే గత ఆరేడు నెలలుగా ఏ విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా వస్తూ ఉన్నాం, పారదర్శకంగా చేస్తూ ఉన్నాం. గత మాదిరిగా కమిషన్ కకృతిపడి కార్యక్రమాలు జరగట్లేదు, పారదర్శకతతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది చేసినా బహిర్గతంగా చెప్తా ఉన్నాం, ప్రజలతో చర్చిస్తూ ఉన్నాం, వారి యొక్క ఆమోదంతో ఏ కార్యక్రమమైనా చేస్తూ ఉన్నాం. అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఏది పడితే అది కార్యక్రమాలు చేసేసుకుంటూ వెళ్ళిపోతూ మేము చెప్పిందే మాట, మేము చెప్పిందే వేదం అన్న తత్వం మాది కాదు. అందరి యొక్క ఆలోచనలు, ఒక చోట ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రజల యొక్క ఆలోచన, వాళ్ళు ఏం ఆశిస్తూ ఉన్నారు, అన్నిటికీ అనుగుణంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీరు చూసినట్లయితే గత ఆరేడు నెలలు రాజమండ్రి సిటీ వరకు సుమారు తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల పనులు పూర్తి చేసుకున్నాం. ఇరవై కోట్ల పనులు ఇప్పుడు ఇంకా నడుస్తూ ఉన్నాయి. నగరంలో అనేకమైన ప్రాంతాల్లో పనులు ఇరవై కోట్లు విలువైన పనులు నడుస్తూ ఉన్నాయి. అది కాకుండా ఇంకా నలభై ఐదు కోట్ల విలువ చేసే పనులు ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. రెండు మూడు రోజుల్లో వాటిని కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితి కూడా కనబడతా ఉంది. అలాగే మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు పెడతా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లోని వైసీపీ వాళ్ళు కూడా అడిగేవారు, మీ భద్రత మా బాధ్యత ఎందుకు కార్యక్రమాలు పెడుతున్నారు, వెళ్తున్నారు, ప్రసంగాలు ఇచ్చేస్తూ ఉన్నారు, ఏదో విధంగా మహిళల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు అని అన్నారు. కానీ దానిపైన ఏంటి, మీరు ఏం సాధిస్తున్నారు, ఎందుకు పెడుతున్నారని అడిగిన వారందరికీ కూడా ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాం. మీ భద్రత మా బాధ్యత ద్వారా సుమారు ఇరవై వేల మంది పై పైచిలుకు ఇరవై వేల పైచిలుకు మహిళలతోటి సమావేశాలు ఏర్పరచుకొని వాళ్ళని చైతన్యవంతుల్ని చేసి వారి యొక్క సమస్యలు అవగాహన చేసుకొని లా అండ్ ఆర్డర్ పరంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ఈరోజు ఎన్డీఏ కూటమి కృషి చేసింది రాజమండ్రి సిటీలో.
మీ భద్రత మా బాధ్యత ద్వారా అనేకమైన ప్రాంతాల్లో ఎక్కడైతే మహిళలు ఇబ్బందులు పడతా ఉన్నారో అల్లరి మూకల వల్ల కానీ, బ్లేడ్ బ్యాచ్ వల్ల కానీ, గంజాయి బ్యాచ్ వల్ల కానీ వారందరికీ విముక్తి తీసుకొచ్చామని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను.